ఈరోజు అయితే బిగ్ బాస్లో ప్రోమో చూసుకున్నట్టయితే కంటెస్టెంట్లు అందరు లేచి పొద్దున్నే సాంగ్కి డ్యాన్స్ చేస్తారు. దాని తర్వాత గార్డెన్ ఏరియాలో అందరూ కూర్చొని ఉంటారనమాట. అప్పుడు విష్ణు పెళ్లి టాపిక్ వచ్చి మా అమ్మమ్మ కూడా ఎన్ని ముక్కులు ముక్కుందో నా పెళ్లి కోసం అంటే, అప్పుడు గంగవ్వ మరి చేసుకోవాల్సింది ఇంత వయసు వచ్చింది కదా అంటే, మరి నాకు తగ్గట్ట ధీరుడు వీరుడు సూర్యుడు దొరకాలి కదా అంటే, అప్పుడు టేస్టీ తేజ హలో నేను కనిపించట్లేదా నీకు, నేను ధీరుడిని వీరుడిని కాదా అని అంటాడు. అప్పుడు విష్ణు వచ్చేసి వీరుడు ధీరుడు కాదు నువ్వు సున్నుండవి అని చెప్తుందనమాట. దీంతో ఏంటి నేను ఏం తక్కువ అని టేస్టీ తేజ అడగ్గా ఆ పుషప్స్ చేయి అయితే నువ్వు అని విష్ణు చెప్తుంది. అప్పుడు వెళ్ళి మెహబూబ్ సహాయంతో ఒక పుషప్ కూడా చేయలేడు అనమాట. టేస్టింగ్ తేజ పడిపోతాడు. దీంతో చూసావా పుషప్స్ చేయడానికి కూడా ఇంకొక మనిషి కావాలి, అలాంటి మనిషితో ఎట్లా నేను పెళ్లి చేసుకునేది అని చెప్పేసి కామెడీగా మాట్లాడుతుంది. ఈరోజు ఎపిసోడ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందన్నమాట. పాపం పక్కనే పృథ్వీ ఉంటాడు, నేను ధీరుని వీరుని సూర్యుని కదా అని ఇన్నర్ వాయిస్ వేసుకొని ఉంటాడు అనమాట. ఈ వీడియో నచ్చింటే అలా చూసి వెళ్ళిపోకుండా సబ్స్క్రైబ్.